పొలాలు ఉన్నాయి చేసిన వాళ్ళు మా మీకు ఒక్కరికేనా లేకుండా పోవడం ఏంటి సరే చెరు నేను తీస్తే కదా మీకు పొట్టలు వచ్చాయి పది ఐదు రోజులకి ఒక పది రోజులు తట్టిస్తున్నా కానీ నేను లేకుండా ఇబ్బంది ఎక్కడ అల్లుడు మనం ఎవరు ఆరు నెలలు మీరేం చేస్తారు వరి పెరిగిపోతుంది మీరేం చేస్తారు ఎంత వస్తుంది ఎంత వస్తుంది లేదా అందరూ రోజు వెజిటబుల్స్ కానీ ఏమీ వేసుకోలేమా કેટલો મીઠો ગણી કોરખાઈલ ગણી મેસપોલે મમ્મા કો ગોડું મીઠો આને ફિઝિકલ મસલ પણ તીસકોણ મેસપોલે પાસ આવે એમાં ટે બે વેલીપોડી કડક ઈ રોજ ગાતાલી રોજ રોજ ડબલ પિક અપ કરતા మీ ఇయర్లీ బడ్జెట్ ఎంత ఇయర్లీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ హౌస్ ఉన్న చోట్ల ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ స్లాబ్ లెవెల్కి వచ్చిన బస్లో స్తారు మీరు బోర్లు ఏదైనా వేసుకున్నారా అలా కదండి దీనికి ట్రాన్స్ట్రక్షన్ కోసం మనం టెంపరీ వేసి ఉంటారు ఆర్డర్ చేస్తా ఆల్మోస్ట్ లాస్ట్గా వచ్చేసి ఉంటారు

ఈ ట్రైనింగ్ వల్ల మేము ఇన్ ఫ్యూచర్ ఏం లక్కి పొందుతాము అని అంటే టీచర్స్ ఇన్ ఫ్యూచర్లో మన ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు అక్కడ వాళ్ళకి మన పిల్లలకి ఉంటుంది కదా వాళ్ళు టీచర్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఇంకా మా బ్యాచ్ ఒక సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబెర్స్ అలా బ్యాచ్గా సెట్ అండి మాకు ఏడీ వస్తారు పొదుపు ద్వారా కానీ విలేజ్ మా అయితే సర్టిఫికేట్ స్కీమ్లు అలా అవే ఉంటారు పద్ధతి పోల్చి మనం ఏ విధంగా మీకు ఆదాయం తెచ్చుకుంటామో అది చూసుకోవాలి లోన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మీకు ఏదైనా మీరు చెప్పినట్టు షాప్లో ఏదైనా పెట్టుకుంటాము కానీ లోకల్గా అమ్ముకుంటామంటే ఆన్లైన్ మార్కెటింగ్ హెల్ప్ చేస్తాము ఎందుకంటే ఇప్పుడు మీ మీరు కూడా ఏ ప్రొడక్ట్స్ కొద్దిగా మీద ఫోకస్ పెడతామండి అండి అన్ని వంద ఐటమ్స్ ఒక ఒకే చోట్ల చేయడం కూడా కష్టమే కదా ఇంతమంది చాలా రకరకాల గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు

இஷ்ட ரெண்டு வார்க்கொக்கா टि <laughs> That's you. ఈరోజు జిల్లాలో అల్లూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఉపాధి హామీ పథకం సంబంధించిన పనుల సంబంధించి కొద్దిగా చూసుకోవడం జరిగింది అంటే మనకు డెల్టా ప్రాంతంలో చాలా వరకు కెనాల్ క్లీనప్ కానీ అలాంటి పనులే మనకి మిగులుతున్నాయి ఏ విధంగా జరుగుతున్నాయని ఒకసారి చూసి రెండు గ్రామాల్లో సో నా రిక్వెస్ట్ ఏంటంటే డెల్టా ప్రాంతంలో ప్రజలందరికీ కూడా చూసిన ప్రకారము ఉపాధి హామీ పథకంలో డెల్టా ప్రాంతంలో చేసిన పనులు చాలా తక్కువే ఉన్నాయి ఒకవేళ ఆ పనులు పెంచుకోవాలంటే మన దగ్గర చాలా వరకు అవెన్యూ ప్లాంటేషన్ కానీ బ్లాక్ ప్లాంటేషన్స్ కానీ అవెన్యూ ప్లాంటేషన్ అంటే మనకు చాలా వరకు ఈ వరి కట్టు దగ్గర అవెన్యూ అంటే ప్లాన్స్ అయితే వేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి సో రైతులందరూ కూడా కొద్దిగా మన సిబ్బందులతో మాట్లాడుకొని మన సిబ్బందులు కూడా రైతులతో సమన్వయం చేసుకొని ఈ అవెన్యూ ప్లాంటేషన్ కొద్దిగా బాగా టేకప్ చేయాలని కోరుతున్నాను అదేవిధంగా ఈ ఏపీసీఎన్ఎఫ్ అన్న న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా రైతు సాధికార సంస్థ ద్వారా మనం ప్రతి ఒక్క రైతు వాళ్ళు పంట చేసిన పొలాలకి పక్కనే కనీసం ఒక మూడు నాలుగు సెంటైనా వెజిటేబుల్ ఫార్మింగ్ చేయాలని కూడా కోరుతున్నాను ఎందుకంటే మనకు ప్రతి సంవత్సరం ఒక్క పంట ఉంటుంది ఈసారి అయితే మాత్రం కొద్దిగా దయ వల్ల కొద్దిగా ఉన్నాయి అది కాబట్టి రెండు పంటలు వేసుకున్నాము కనీసం ఒక పంట ఉన్న టైంలో అయినా సరే ఆరు నుంచి ఏడు నెలల వరకు కొంతవరకు మనకి ఉన్న అవకాశాలు ఉన్నాయి డెల్టా ప్రాంతంలో సో అన్ని చోట్ల కూడా కనీసం ఒక మూడు నాలుగు సెంటులనైనా వరి గట్టుకి దగ్గర అంటే నీళ్ళున్న చోట్లైనా మనం వెజిటబుల్స్ వేసుకునే పరిస్థితి అయితే ప్రభుత్వ తరపు నుంచి ఉపాధి హామీ పథకం కింద గట్టు చేసుకోవడానికి హెల్ప్ చేసుకుంటాము వాళ్ళకి ఎటువంటి ఖర్చు అయిన పరిస్థితి అయితే లేవు అదే కాకుండా రైతు సాధికార సంస్థ ఏపీసీఎన్ఎఫ్ ద్వారా ఆర్గానిక్ ఫార్మింగ్ న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వాళ్ళకి సీడ్స్ అందరికీ కూడా సబ్సిడీ రూపంలో ఫ్రీగా కూడా అందిస్తాము సో దయచేసి రైతులందరూ కూడా వరి మాత్రమే కాకుండా వెజిటబుల్ ఫార్మింగ్ కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించాలని కోరుతున్నాను దానికి సంబంధించి ఉపాధి హామీ పథకం అదే కాకుండా రైతు సాధికార సంస్థ అండ్ న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా కూడా ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తామని అందరికీ తెలియజేస్తున్నాము అదే కాకుండా ఈ ఈ యొక్క విజిట్లో వేరే రెండు విషయాలు కూడా చూడటం జరిగింది ఒకటి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా సుమారుగా ఒక యాభై మంది మహిళలకి మనం ట్రైనింగ్లో సివింగ్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నాయి జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఒక రెండు వేల మందికి దాకా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నాయి వీళ్ళని కూడా ఒకవేళ ఈ స్విమ్మింగ్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత తొంభై రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత ఏ విధంగా వాళ్ళకి ఒక మార్కెట్ యాక్సెస్ కల్పించి వాళ్ళకి లోన్స్ ద్వారా కూడా ఏ విధంగా వాళ్ళని టైఅప్ చేయాలని అది ఒకటి వర్కౌట్ చేస్తాము సో ఆ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఎల్డిఎం గారు అదేవిధంగా మెప్మా అండ్ డిఆర్డిఏతో కూడా సమన్వయం చేసుకొని విల్ టేక్ దిస్ ఫార్వర్డ్ మూడవ విసిట్ భాగంగా ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్ కూడా చూడడం జరిగింది చాలా బాగా మెయింటైన్ చేసుకున్నారు ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లాలో ఉన్న ఎక్కడైతే స్కూల్ అడ్మిషన్ చేయాలని కోరిన వాళ్ళందరూ కూడా అంటే ఇప్పుడు కూడా జిల్లాలో కొంతవరకు అంటే సుమారుగా తొంభై ఐదు శాతం పైన మనం అడ్మిషన్లు కంప్లీట్ చేసి ఉన్నాము అయినా కూడా కొంత ఫస్ట్ క్లాస్లో సిక్స్త్ క్లాస్లో కూడా కొంతమంది అడ్మిషన్ తీసుకోవాల్సిన వాళ్ళు ఇంకా కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా దయచేసి వెంటనే అడ్మిషన్ తీసుకోవాలని కోరుతున్నాను మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సిబ్బందులు అదేవిధంగా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సిబ్బందులు అందరూ కూడా వీళ్ళని ఫాలో అప్ చేస్తున్నాము చాలా చోట్ల వెల్ఫేర్ సంబంధించిన వెల్ఫేర్ హాస్టల్స్ అన్నింటిలో కూడా అడ్మిషన్స్ కూడా అయిపోయినాయి ఎక్కడైతే మనకు రిమైనింగ్ సీట్స్లు ఉన్నాయో వాకింగ్ ఇంటర్వ్యూ కానీ లేదంటే వాళ్ళు ఇచ్చిన గ్రీవెన్స్ బేస్ చేసుకొని కానీ రిమైనింగ్ సీట్స్ అన్నీ కూడా ఫిల్ అప్ చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాము దయచేసి ఎక్కడైనా సీట్ మిగిలిన పరిస్థితులు అయితే మన సిబ్బందులు కానీ అక్కడ లోకల్ ప్రజలు కానీ డైరెక్ట్గా ప్రిన్సిపాల్ని సంబంధించిన పరిస్థితి అయితే ఖచ్చితంగా వాళ్ళకి సీట్లు కూడా ఇప్పించుకొని హండ్రెడ్ పర్సంటేజ్ అంటే మన టార్గెట్ ఏంటంటే జిల్లాలో వెల్ఫేర్ హాస్టల్స్ ఎక్కడైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంటేజ్ ఎన్రోల్మెంట్ చేయాలని ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు ఉన్నాయి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అచీవ్ చేస్తామని అనుకున్నాము